Hello guys, welcome back to our channel. ఈరోజు అయితే మా పిల్లలు వాటర్ మిలన్ తిందామన్నారు. సో ఉత్తే తింటే ఎట్లుంటుంది అని చెప్పి ఒక గేమ్ అయితే ఆడుతున్నాం. సో ఈ బాటిల్లో ఇగో కొన్ని వాటర్ ఉంటాయి. షాను మా నాయనమ్మనేమో ఒక సైడు, కుందన్ నేనైతే ఒక సైడు. ఈ బాటిల్ ఇట్లా వేస్తే నిలబడాలి. ఒక 5 టైమ్స్ ఛాన్స్ ఉంటుంది. ఎవరైతే వేస్తారో వాళ్ళైతే ఇవి తినాలి, లేకపోతే ఇగో ఈ కలర్స్ ఉంటాయి చూసినావా, ఈ కలర్స్ అయితే వాళ్ళ చెంపకి రుయ్యాలి.
अभी मजा आएगा ना भिड़ू।
ఓకేనా గేమ్? ఓకేనా? ఓకేనా?
ఓకే.
ఆడదామా?
ఆడదాం.
ఆడదామా లేదా?
ఆడదాం.
ఏ ఆడదామా?
कैसा लगा मेरा मजाक?
ఓకే, గేమ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. సో ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేద్దాం?
నువ్వు.
నేనా? సో మనం స్టార్ట్ చేద్దాం. మన టీం ఫస్ట్. ఈ కుందన్ టీం, అది షాను టీము.
కుందన్ కాదు, daddy.
Daddy team, Shanu team. Okay. అయ్యో పోయిందిరా. ఒకటి అయిపోయింది, రెండు.
अभी मजा आएगा ना भिड़ू।
ఎస్, మేము తింటాం ఇప్పుడు. ఇప్పుడు మేము తింటాం, తర్వాత మీరేయాలి. మనం గెలిచినాం రా, తినరా. Very good.
తినబెట్టవా? నువ్వే తింటావు, బెర్రెలకు మొత్తం. తినబెట్టవా? నువ్వే తింటావు, బెర్రెలకు మొత్తం.
ఏ పొరబడ్డాయా?
గెలిచిన వాళ్ళు 5 తినాలి. దాని ఇప్పుడు మీ ఛాన్స్ ఇప్పుడు. నువ్వే చావా, నాన్న వేసావా?
ఏ నాకు పడతా అదే, ఏ నాకు పడతా అదే. ముక్కు అంగత్తరా, ముక్కు అంగత్తరా. కొత్త కొత్త చిత్రాలు చేసుకో.
మూడు అయిపోయినాయి. నాలుగు కదా? నాలుగు. ఇంకోటి.
పడతలేదేమరా?
నేను పుస్తకాలు, పుస్తకాలు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అమ్మా, ఇది లెక్కరా, ఇది లెక్కరా.
తొమ్మిది.
అయిపోయింది. అరే కళ్ళు రా, నువ్వు కాదు, మీ టీం కాదు, మా టీం. అమ్మ లేరా, ఇది పట్టుకో, ఇది పట్టుకో, చెయ్యి, చెయ్యి. ఇట్లా వస్తే, ఇట్లా పట్టుకో, ఇట్లా.
ఎవరు పోతుంది?
रुको जरा, सबर करो।
ఎవరు పోతుంది?
అబ్బా, చూడు.
నాన్న వచ్చాం. ఆగే, ఆగే. ఓడిపోయాను మరి, ఇట్లా ఉంటుంది.
అమ్మా.
అరే, ఏ చాలా కూడా, ఈమె కూడా ఓడిపోయింది టీం.
అన్ని మీరే చేసినట్టు కదా మరి.
సార్ నేను రుద్దుతా. వీళ్ళ టీం ఓడిపోయింది, ఓడిపోయింది కాబట్టి రుద్దుకోవాలి మీరు. రైట్, ఇప్పుడు మళ్ళీ మాది మనము. అయ్యి.
ఎక్కువ మేము రుద్దొద్దు ఇప్పుడు.
ఫస్ట్ టైం అయిపోయింది. మాది ఓడిపోతే రుద్దాలి. ఓకే. మూడు సార్లు అయిపోయింది, ఇంకో రెండు. ఆగు, ఇంకో టూ టైం లేదా? అయ్యా, ఇంకొకటే ఉందిరా. ఓ, సరే, కూడా ఓడిపోయింది. మీరు.
ఇది ఎక్కడ గేమ్ రా నాయన?
ఫెయిల్ అయిపోయింది. అరే, రెండు, మూడు, మూడు సార్లు వేస్తుంది.
అసలు నాకు
అసలు సార్.
దేవే.
ముసలానికి మళ్ళా కలర్ అయిందిరా. పో, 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 కలర్ పో, కలర్ పో, కలర్. అసలు మేము గేమ్ అయితే ఎవరికి అయితలేదు ఇది. ఫస్ట్ టైం నాకే పడ్డది. తర్వాత ఎవరు రుద్దాలే?
చాలు.
రంగు రబ్బ రబ్బ.
రంగు రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసు. గుండె షబ్బ షబ్బ అంటుంది రంగు పరుసు.
కూర్చో ఇక, కూర్చో. నాకొద్దు, మనం టీం, ఒక టీం అన్నట్టు మనం. ఓకే?
ఒక లోపలైతే ఒక కలర్ పూయాలి.
వన్.
Two, three, four, four.
అది,
అది.
అరే మరి ఏం చేస్తున్నాడా? మరి ఏ రాని వాటి.
అది ఇద్దరు వేస్తున్నారు.
మా ఇద్దరం మిగిలిన చూస్తున్నాం రంగు పూసుకొని.
దోచుకుంటుంది, దోచుకుంటుంది.
ఏ, తుడుకుందా? పట్టు, పట్టు.
కలర్ అయిపో తిన్నాక.
టీమ్ చేంజ్ అదమ్మా. నువ్వు నా, మరి నువ్వు అటు పోవే. కుందన్, నువ్వు అటు పో.
ఇటుకొస్తా, ఇటుకొస్తా. నా కాడ ఉండవు.
శాన్ ఆ సైడ్ వచ్చింది, కుందన్ అటు సైడ్ పోయింది. సో ఇప్పుడు ఏద్దామా? ఏయ్.
ఎట్లా నిలబడతలేదు ఏందిరా?
మీరు ఓడిపోతారు. ఏ, ఏ, ఓడిపోతారు. ఏయ్, ఏయ్. ఏయ్.
ఇంకా బాగా వేస్తుంది.
ఇంకొకసారి ఉంది. రంగు రుద్దుకోరా, రంగు రుద్దుకోరా. ఏ, రుద్దు, రుద్దు, రుద్దు. మేము ఇప్పుడు నువ్వు కాదు, మాది. మీరు ఓడిపోయారు సార్, మీరు ఓడిపోయారు, మీరు రుద్దొద్దు ఇప్పుడు. మీరు ఓడిపోయారు, కాదు. ఇప్పుడు నెక్స్ట్, నెక్స్ట్.
మా కోడిపోతే నువ్వు పూయాలి.
వన్. పర్లేదా?
Three.
Three.
Four.
Four.
Five.
Five.
మరి మీరు ఓడిపోయారు. పోయాయి, బాగా పోయి, గట్టిగా తండ్రి బిడ్డ. పోయి. కాదు, ఆడ పోయి. నా కాడ కంటే ఉరికొస్తున్నావా అమ్మా?
డాడీ పూయవా? గా మొత్తం పోయి, బొక్క మొత్తం పోయి. ఇగో, ఇట్లా పోయి. ఇట్లా పోయి. ఇంకో కలర్ పోయవా?
మీరు.
ఇక చాలు.
మీరు. చాలా పెట్టు. వన్.
अभी मजा आएगा ना भिड़ू।
రారా, రారా, తిన్నా రారా.
పోరా, పోరా, పోరా.
తిన్నా రారా, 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 ఇక రారా.
లేరా, లేరా, తినిపోరా.
ఇక, ఇక.
అలాగే. అయ్యా, మనకు తినిపో. ఇక అటు.
ఇక అటు.
వద్దా?
దానికి వద్దంటుంది.
పో.